రాను రాను ఈ మధ్య మానవ సంబంధాల విషయంలో అక్రమ సంబంధం అనేది ఇప్పుడు ఎక్కడ చూసినా వినబడుతున్న పదం. సో దీనివల్ల ఎక్కువగా క్రైమ్ రేటు కూడా చాలా విపరీతంగా అయితే పెరిగిపోతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమాలో భర్త మంచాన పడ్డంతో భార్య మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. ఆ తర్వాత స్టోరీ ఊహించని మలుపు అయితే తిరిగిపోతుంది. సో ఈ సినిమా కంటెంట్ కొంచెము ఘోరంగా ఉంటుందన్నమాట. సో అందుకే ఈ సినిమాని మీరు బెడ్షీట్ కప్పుకొని చూడాలా, ఓకేనా? సో అలాగే చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి. సో ఈ కంటెంట్ కూడా పెద్దలకు మాత్రమే అన్నట్లుగా ఉంటుంది. సో ఈ సినిమా పేరేంటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అనేది తెలుసుకుందామా? So welcome to shoot and show. నేను my prince విజయ్ని. సో ఈ ఫిలిపియన్స్ యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ మూవీ పేరు వచ్చి Ligaw. ఇది ఈ సంవత్సరంలోనే విడుదలైంది. సో ఫిలిపియన్స్ మూవీకి Omar Deroca దర్శకం అయితే వహించారనమాట. సో ఈ చిత్రంలో Robb Guinto, Ali Asistio, JC Tan, Rash Flores ప్రధాన పాత్రలు అయితే నటించారని చెప్పుకోవచ్చు. So Vivamax originals banner కింద తీసిన ఈ చిత్రం మొత్తం కలిపి 85 నిమిషాలు డ్యూరేషన్ ఉంటుంది. 18 వయసు పైబడిన వాళ్ళు మాత్రమే ఈ సినిమా చూడాలి. సో ఎందుకంటే ఇందులో కొన్ని సన్నివేశాలు పెద్దలకు మాత్రమే అన్నట్టుగా ఉంటాయన్నమాట. సో కొన్ని ఆ సీన్స్ కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్త. అలా ఎవరైనా పక్కన ఎవరైనా వచ్చారంటే నీకు ఆసిపోతుంది. సో మొత్తానికి IMDbలో వచ్చి ఈ చిత్రానికి 10కి 7 రేటింగ్ అయితే ఇచ్చారు. సో మిగతా వాటిలో అయితే 80% పైనే మంచి రేటింగ్ అయితే పొందింది ఇది. సో మొత్తానికైతే ఈ చిత్రం గురించి చెప్పుకోవాలంటే ఈ చిత్రం ఫిలిప్పీన్స్లోని ఒక గ్రామీణ ప్రాంతంలో అయితే జరుగుతుంది. సో ఇక్కడ డొలోరాస్ అంటే ఇంగ్లీష్ హీరోయిన్, అదే ఫిలిప్పీన్స్ హీరోయిన్ అనమాట. సో అనే ఒక అందంగా ఉంటుందన్నమాట ఆ మహిళ. సో తన అంగవైకల్యం గల భర్తతో అంటే JC Tan అంటే ఈ సినిమాలో వచ్చి రోడెల్ అనమాట అతని పేరు. సో శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది, ఎందుకంటే కాళ్ళు చేతులు పడిపోయింటే మంచాన పడి ఉంటాడు అనమాట. సో నా భర్తే నా ప్రాణం అనుకుంటూ ఆమె సేవలు చేసుకుంటూ ఉంటుంది. మనోడికి ఎందుకు ఈ జబ్బు వచ్చిందంటే ఏదో పక్షవాతం వచ్చి బెడ్ పాలైతే అయిపోతాడు. సో అతని సంరక్షణలో జీవితాన్ని అంకితం చేస్తుంది మన హీరోయిన్. అయితే ఆమె జీవితం ఒక చిన్న గ్రామంలో ఒంటరిగా తీరని కోరికలతో అయితే ఉంటుందన్నమాట. సో ఆమె భర్త స్థితి కారణంగా ఆమె అంతరంగికంగా కోరికలు నెరవేరకుండా అట్లే మూసిపెట్టుకుంటుంది. సో ఒకరోజు ఆమె డొలారస్ జైరాన్ అంటే Ali Asistio అనే ఒక యాక్టర్ ఉన్నాడులే, సో అనే మౌంటైనీర్ను కలుస్తుంది. అతను ఆమె గ్రామంలో కొద్ది రోజులుగా ఉండడానికైతే వచ్చేస్తాడు. సో జైరాన్ యవ్వనంతో ఉండడంతో సో మొత్తానికైతే ఈ జైరాన్ యవ్వనంలో ఉండడంతో అతని ఆకర్షించే స్వభావము డొలారస్కు ప్రభావితమైతే చేస్తాయి. సో ఆమె జీవితంలో అణిచివేయబడిన కోరికల నుండి తప్పించుకోవడానికి ఆమె జరైన్తో ఒక వ్యవహారాన్ని అయితే ప్రారంభిస్తుంది. మీరు కొంచెం చూడండి, పక్కన ఎవరైనా తలుపు తట్టినా కూడా దాన్ని ఆఫ్ చేయకుండా చూడండి. సో ఈ వ్యవహారం అద్దులు దాటిపోతుంది అనమాట.
మొత్తానికైతే. సో డొలారస్ ఆమె పట్ల విధేయత, జైరాన్ పట్ల పెరుగుతున్న ప్రేమ మధ్య ఒక సంఘర్షణలో ఈ సిక్కుకుంటుంది అనమాట మొత్తానికి. సో ఈ వ్యవహారం గ్రామంలో ఉద్రిక్తతలకు అయితే దారితీస్తుంది. ఎవరో కొంత తొంగి చూసింటారు. సో ఈమె చేసే తప్పు అనేది చెప్పి ఊరంతా తెలిసిపోతుంది. ఈ విషయం అంతా గ్రామంలో తెలిసి ఈమె ఒక అసహ్యంగా అసహించుకుంటూ అంటారు, లేకపోతే ఇంకేదో ఉద్రిక్తతలకు అయితే దారితీస్తుంది. మొత్తానికి ఇది డొలారస్ జీవితంలో విషాదకరమైన పరిణామాలకైతే ఖచ్చితంగా దారితీస్తుందని నేను చెప్తున్నా. సో డొలారస్ చివరికి ఎవరిని ఎంచుకుంటుంది, ఆమె జీవితము ఎటు వెళుతుంది అనే విషయాలను మీరు చూడాలనుకుంటే గట్టిగా డోర్ పెట్టి చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడాల్సిందే. సో ఇలాంటి మరిన్ని రొమాంటిక్ మూవీస్ చూడాలనుకుంటే షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి మూవీ రివ్యూలో కలుద్దాం. This is Prince Vijay. Bye.